క్రిస్టోఫర్ కాడ్వెల్ ఒక అద్భుతమైనటువంటి రచయిత. విశేషించి ఆయన రచించినటువంటి ఇల్యూజన్ అండ్ రియాలిటీ అనేటటువంటి గ్రంథం బహుఖ్యాతి చెందింది. విమర్శనా పద్ధతులకు, విమర్శనా శాస్త్రానికి ఒక పునాదిగా నిలిచింది. ఒక అద్భుతమైనటువంటి గ్రంథం. ప్రతి సాహితీ విమర్శకుడు, సాహిత్యంపై అభిలాష కలిగినటువంటి వాళ్ళు, సమాజం సాహిత్యం మధ్య ఉండే బంధాన్ని విశ్లేషించేటటువంటి వాళ్ళు, భ్రమ వాస్తవికత తెలుసుకోవాలని కోరుకునే వాళ్ళందరూ కూడా చదవవలసినటువంటి గ్రంథం క్రిస్టోఫర్ కాడ్వెల్ రచించినటువంటిది. అయితే ఈ భ్రమ అంటే ఏమిటి అనేటటువంటిది మన అందరి మనసులో కూడా ఉంటుంది. సాధారణంగా దీని గురించి ఏం చెప్తారంటే, వాస్తవికత లేని దానికి వాస్తవికతను ఆపాదించటం ఒక భ్రమ. అయితే జీవితం అనేది సహజమైన ఆకస్మిక మార్పుల శ్రేణి. వాటిని ప్రతిఘటించటం అవుతుందా కాదా అనేటటువంటిది ఒక మీమాంస. అయితే ఆ ప్రాసెస్లో ఎక్కువ దుఃఖం మాత్రమే మిగులుతుంది, సృష్టిస్తుంది. వాస్తవికతను వాస్తవంగా ఉండనివ్వండి, విషయాలు వారికి నచ్చిన విధంగా సహజంగా ముందుకు సాగనివ్వండి అనేటటువంటిది ఒక సిద్ధాంతం ఉంది. అయితే విశేషించి సాహిత్యాన్ని విమర్శకు, సాహిత్యం సమకాలీన సాహిత్యాన్ని దర్శనం చేయాలనేటటువంటి వారికి క్రిస్టోఫర్ కాడ్వెల్ రచించినటువంటి గ్రంథాలు ఒక అద్భుతమైనటువంటి, చాలా ప్రామాణికమైనటువంటివి, తప్పకుండా చదవలసినటువంటివి. మానవుడు తానేం చేయగలడో తెలుసుకోవడానికి విజ్ఞాన శాస్త్రం సాధనం. మానవుడు తానేం చేయబోతున్నాడో నేర్చుకునే సాధనం కళ. మొదటిది బాహ్య వాస్తవికతను అన్వేషిస్తుంది, రెండవది మానవ హృదయ సారాంశాన్ని పరిశీలిస్తుంది. అద్భుతమైన మాట మరొకసారి చెప్తాను. కళ బాహ్య వాస్తవికతను అన్వేషించేటటువంటిది మొదటిది. రెండవది మానవ హృదయ సారాంశాన్ని పరిస్థి పరిశీలిస్తుంది, పరిశీలించి ప్రతిబింబిస్తుంది, దాని గురించి రాస్తుంది, విశ్లేషిస్తుంది. ఇది కళ. ఈ భౌతిక విజ్ఞానం కళల గురించి విస్పష్టంగా చెప్పిన క్రిస్టోఫర్ కాడ్వెల్ సౌందర్యశాస్త్ర రచయితలో చాలా ప్రముఖుడు. కవిత్వ మూలాన్ని, స్రోతస్సును శాస్త్రీయంగా నిశితంగా పరిశీలించిన విమర్శకుడు. ఈ భ్రమ వాస్తవం అనేటటువంటి ఒక ప్రామాణిక కవితా విమర్శనా గ్రంథాన్ని ప్రపంచానికి కాడ్వెల్ ఇచ్చినటువంటి గొప్ప బహుమానం. ఒక విధంగా కవిత్వాన్ని శాస్త్రీయంగా విశ్లేషించి ఆధునిక విమర్శకు సరి అయిన పునాదులు వేసి వెళ్ళినటువంటి వాడు క్రిస్టోఫర్ కాడ్వెల్. పంతొమ్మిది వందల ఏడులో అక్టోబర్ జన్మించినటువంటి కాడ్వెల్ అసలు పేరు క్రిస్టోఫర్ స్ప్రిగ్.
అయితే పదహారవ ఏటు దాకా స్కూల్లో చదువుకున్నాడు. తర్వాత యార్క్ ఫైర్ అబ్జర్వర్ అనే పత్రికలో మూడేళ్ల పాటు విలేకరిగా పనిచేశాడు. లండన్కు తిరిగి వచ్చిన తర్వాత విమానాల నిర్మాణానికి సంబంధించిన సాంకేతిక గ్రంథాలు ప్రచురించే సంస్థలో మొదట సంపాదకుడుగా, తర్వాత డైరెక్టర్గా ఉద్యోగం చేశాడు. విమాన నిర్మాణం గురించి పాఠ్యపుస్తకాలు, కవితలు, కథానికలు రచించాడు. కాడ్వెల్ వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే ఇవి రచించే సమయానికి. అంటే కాడ్వెల్ ఎంత ప్రతిభావంతుడో మనకు అర్థమవుతుంది. వాస్తవిక చైతన్యాన్ని ఆచరణలో చూపించినటువంటి వాడు క్రిస్టోఫర్ కాడ్వెల్. ఎందుకంటే ఫిబ్రవరి పంతొమ్మిది వందల ముప్పై నాడు క్రిస్టోఫర్ కాడ్వెల్ వీరమరణం పొందాడు. అప్పటికి అతని వయస్సు ఇరవై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే. కాడ్వెల్ అంత చిన్న వయసులోనే కవిత్వం, కళల గురించి ప్రామాణికమైన శాస్త్రీయమైన వివేచనను చేశాడు. మార్క్సిస్టు దృక్పథంతో ఆనాటికి ఇంగ్లీషు నవలల గురించి వివేచన వెలువడిన కవిత్వం గురించి మార్క్సిస్టు సౌందర్యశాస్త్ర దృక్పథంతో వివేచనా గ్రంథాన్ని రాసిన ప్రత్యేకత అతనిదే. చివరికి భౌతిక శాస్త్రం గురించి కూడా మౌలికమైన అంశాలు లేవనెత్తిన కాడ్వెల్ గురించి ఒక గొప్ప విమర్శకుని మాటల్లో కాడ్వెల్ రచించినటువంటి గ్రంథం the crisis in physics రాబోయే తరాల తత్వవేత్తలకు ఆలోచనల గనిగా పనికి వస్తుందన్నాడు. ప్రపంచంలో ఏ భాషా సాహిత్యానికైనా విమర్శనా ప్రమాణాలను శాస్త్రీయంగా అన్వయించే అవకాశం కాడ్వెల్ గ్రంథాల వల్ల వచ్చిందని ఎంతోమంది విమర్శకులు ప్రస్తావించారు. కాడ్వెల్ మరణం తదుపరి వెలువడిన కవిత్వం, కవిత్వ తత్వం, సంస్కృతి వివేచన గ్రంథాలు తర్వాత వచ్చిన అనేక సాహిత్య విమర్శకులకు ఆధార గ్రంథాలైనవి. కాడ్వెల్లో ఉండే లోపాలను తర్వాత వచ్చిన మార్క్సిస్టు సాహిత్య విమర్శకులు వాటిని విశ్లేషించారు, విమర్శించారు. కొంతమంది మేధావులు పూరించగలిగారు కూడా. అయితే సాహితీవేత్తల వివేచనలు కూడా కొంత వివాదాస్పదం కాకపోలేదు. కాడ్వెల్ ఆనాడే పాశ్చాత్య ప్రపంచంలో పెట్టుబడిదారీ సంస్కృతి వేస్తున్న వెరితలను ఎంతో జాగ్రత్తగా పసిగట్టాడు. Notes in Dying Cultural D H Lawrence రచించినటువంటి సెక్స్ స్వేచ్ఛ ప్రమాదాన్ని ఇలా విమర్శించాడు. సాధారణంగా చికిత్స జరిపే ముందు వికసించని శైశవ మానవికావస్థలోకి, మానసికావస్థలోకి తీసుకెళ్ళి వదిలివేస్తారు. కానీ అది చికిత్స మాత్రం కాదు. దీనివల్ల అతన్ని ప్రౌఢ చింతనలోని ఆంతరికమైన బాధ నుంచి తప్పించి తాత్కాలికంగా మామూలుగా మనిషిగా మార్చిన అతను భావన చింతన స్థాయిలోకి వెళ్ళి విలువలను గ్రహించే స్థితికి పోలేడు. ఇది గొప్ప కమెంట్.
భావనా చింతనా స్థాయిలోకి వెళ్ళి విలువలను గ్రహించే స్థితికి పోలేడు. ఇది ఒక రకంగా రోగానికి గురైన సభ్యతను ఆదిమ గుహల్లో తీసుకెళ్లి కూర్చోబెట్టడం లాంటిది. అయితే సహజమైన శిశువుతో పోలిస్తే అనారోగ్యంగా ఎలా కనపడతాడో అలాగే ఈనాటి సభ్యత, ఈనాటి సంస్కృతి ఆదిమ వ్యవస్థలోకి లాక్కెళితే అది కూడా రుగ్మతతో అనారోగ్యంగా కనపడుతుంది. పిల్లవాడు ఎంత చిన్నవాడైనా తల్లి గర్భకోశంలోని ప్రశాంతతలోకి తిరిగి పోదల్చుకున్నా ఒకే మార్గం ఉంది. అది ప్రౌఢత్వాన్ని స్వీకరించి జీవిత యథార్థాన్ని ప్రత్యక్షంగా ఎదుర్కోవటం. జీవిత వాస్తవాన్ని, యథార్థాన్ని ప్రత్యక్షంగా ఎదుర్కోవటం. ఇందులో కళ ఒక అప్రతిమానమైనటువంటి రోల్ పోషిస్తుంది. కళ స్వేచ్ఛాయుతమైన మానవుల హక్కు అని, మనిషి తన స్వంత అవసరాన్ని, బాహ్యమైన యథార్థాన్ని చైతన్యవంతంగా అర్థం చేసుకోగలడు. కాబట్టి ఒక సంపూర్ణ తత్వం అనేటటువంటిది అది ఎప్పుడు సంపూర్ణమంటే యథార్థాన్ని యథార్థంగా తీసుకొని యోధుడుగా నిర్వచించి దానిని ఫేస్ చేయటం, దానిని ఎదుర్కోవటం, అదే నిజమైనటువంటి గొప్ప కళ అని చెప్పినటువంటి వాడు క్రిస్టోఫర్ కాడ్వెల్. అయితే క్రిస్టోఫర్ కాడ్వెల్ ఎందుకు వర్తమాన సమకాలీన సాహిత్యంలో ఎక్కువ మంది చదివి తీరాలి అంటే, పంతొమ్మిది వందల ముప్పైలో క్రిస్టోఫర్ కాడ్వెల్ పేరుతో మొదటి నవల this my hand వెలువడింది. మనస్తత్వ శాస్త్రాన్ని నిశితంగా అధ్యయనం చేసినటువంటి వాడు కాడ్వెల్. అజ్ఞానాన్ని వాస్తవ జీవితానికి విస్పష్టంగా అన్వయించలేకపోయాడని విమర్శకులకు ఒక అభిప్రాయం ఉన్నా అందులో చాలా వరకు తను కృతకృత్యుడయ్యాడు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో కాడ్వెల్ తత్వశాస్త్రాన్ని అధ్యయనం చేశాడు. లెనిన్ గ్రంథాలను క్షుణ్ణంగా చదివిన తర్వాత కవిత్వం గురించి తన మొదటి చిత్తుప్రతిని ఇల్యూజన్ అండ్ రియాలిటీ, భ్రమ వాస్తవం పేరు రచించాడు. అదే సంవత్సరం చివర ప్రాంతానికి వెళ్ళి కమ్యూనిస్టు పార్టీలో సభ్యత్వం తీసుకున్నాడు. అక్కడ ఉండే ఓడరేవు కార్మికులతో సంబంధాలు పెంచుకున్నాడు. మొదట్లో ఆ పాప్లోర్లోని రేవు కార్మికులు ఈ రచయితను అనుమానంగా చూసేవాళ్ళు. కానీ తర్వాత కాడ్వెల్ ఆలోచన, ఆచరణలోని నిజాయితీ ఆచరణలోని నిజాయితీని చూసి కార్మికులు తమలో ఒకటిగా స్వీకరించారు. పార్టీలో పనిచేస్తూనే కాడ్వెల్ జీవన భృతి కోసం నవలలు రాసేవాడు.
స్పేస్లో ఆ రోజుల్లో జరుగుతున్న సివిల్ వార్ కోసం ప్యారిస్ నగరంలో సన్నద్ధమవుతున్న పాపులర్ ఫ్రంట్ను స్వయంగా వెళ్ళి చూసి వచ్చాడు. స్పెయిన్లో నియంతృత్వాన్ని వ్యతిరేకంగా జరుగుతున్న ప్రజా పోరాటంలో ఏనాటికైనా పాల్గొనవలసిందేనని కృత నిశ్చయం అతనిలో పెరిగింది. నవలలు రాస్తూనే భ్రమావాస్తవం అనే కవిత్వ తత్వ చిత్తుప్రతిని తిరిగి కొన్ని మార్పులతో రచించాడు. తీరిక లేకుండా జీవితమంతా గడిపాడు. తన రచనలను టైపు చేసుకుంటూ సాయంత్రం ఐదు కాగానే ఇల్లు వదిలి మళ్ళీ పార్టీ కార్యాలయానికి వెళ్ళేవాడు. కార్మికుల సమావేశాల్లో ప్రసంగించేవాడు. అయితే ఆయన పత్రికలను కూడా స్వయంగా అమ్మేవాడు. ఆ రోజుల్లోనే కాడ్వెల్ మరో ప్రముఖ విమర్శనా గ్రంథాన్ని కొనసాగింపుగా పతనమవుతున్న సంస్కృతి గురించి అధ్యయనం అనే పేరుతో రచించాడు. The crisis in physics అనే పేరుతో రచించాడు. భౌతిక శాస్త్రంలో సంక్షోభం అనే మరో ప్రేరణాత్మకమైన విమర్శను వెలువరించాడు. కాలవేగంతో పాటు రచనా వ్యాసంగాన్ని నిరంతరం సాగించిన కాడ్వెల్ జీవితకాలంలో మాత్రం ఈ ప్రముఖ విమర్శనా గ్రంథాలు అచ్చు కాలేదు. అయితే స్పానిష్ సివిల్ వారికి సహాయంగా కార్మికులు విరాళాలు పోగు చేసి ఒక అంబులెన్స్ను కొన్నారు. కాడ్వెల్ ఆ వాహనాన్ని స్వయంగా డ్రైవ్ చేస్తూ తీసుకెళ్లి స్పానిష్ ప్రభుత్వానికి అందజేసి వచ్చాడు. ఆ తర్వాత స్పెయిన్లో పోరాటం జరుపుతున్న విముక్తి దళాల సహాయం కోసం ఇంటర్నేషనల్ బ్రిగేడ్లో చేరిపోయాడు. ఆ బ్రిగేడ్లో పనిచేస్తూ కాడ్వెల్ తన దళానికి మెషిన్ గల గన్ ఎలా ప్రయోగించాలో శిక్షణ ఇచ్చాడు. దళానికి రాజకీయ ప్రతినిధిగా బాధ్యతలు నెరవేరుస్తూ గోడ వార్తాపత్రికలకు సహసంపాదకుడుగా పనిచేశాడు. స్పెయిన్లో ప్రజాదళాలతో పాటు ప్రత్యక్షంగా పోరాటంలోకి దిగి సైనికుడిగా తన కర్తవ్యాన్ని నిర్వహించాడు. ఇంతటి గొప్ప చరిత్ర కలిగినటువంటి వాడు. ప్రముఖంగా ఎంతోమంది చరిత్ర కలిగిన వాళ్ళు ఉన్నా క్రిస్టోఫర్ కాడ్వెల్ని ఎందుకు చదివి తీరాలి అంటే ముఖ్యంగా రెండు ప్రధానమైనటువంటి అంశాలు మీ దృష్టికి తీసుకొస్తాను. ఒకటి, ఆచరణ. తాను నమ్మినటువంటి సిద్ధాంతాన్ని జీవితంలో ఆచరణ చేసి చూపించాడు. అద్భుతమైనటువంటి ఆచరణ చేసి చూపించాడు. రెండవ ప్రధానమైనటువంటి అంశం, సాహితీ విమర్శకు అద్భుతమైనటువంటి పునాది వేశాడు. భ్రమ ఏమిటి, నిజమేమిటి, వాస్తవికతను వాస్తవికతగా ఎందుకు చాలామంది గుర్తించడానికి ఇష్టపడరంటే వాళ్ళ భ్రమలు తొలగించటం వాళ్ళకి ఇష్టం లేదు. తొలగిపోతే ఆ భ్రమంలో తాత్కాలికంగా పొందేటటువంటి ఆనందాన్ని కోల్పోవటం ఇష్టం లేనటువంటి వాళ్ళు. టైం, కాలానికి హద్దులు లేవు. కానీ ఏ సమాజంలోనైనా, ఏ స్థాయికి చెందిన అభివృద్ధి చెందుతున్నటువంటి సమాజంలోనైనా కళ సమకాలీన సమాజంలోని సమస్యలకు ప్రతిబింబం. ఆ ప్రతిబింబంను ఎలా తయారు చేయాలి, ఆ సమకాలీన వస్తు విషయాలను విశ్లేషించటంలో ఎటువంటి పద్ధతిని, ఎటువంటి వాస్తవిక పద్ధతిని అనుసరించాలి అనేటటువంటి దానికి అద్భుతమైనటువంటి విశ్లేషణ రీతిలో ఒక చక్కని పునాది వేసినటువంటి అద్భుత విమర్శ శాస్త్ర గ్రంథకర్త క్రిస్టోఫర్ కాడ్వెల్. నా మనవి, యువత తప్పకుండా ఈ గ్రంథాన్ని చదవండి. కాడ్వెల్ గురించి చాలా వ్యాసాలు ఉన్నాయి, మనకు లభిస్తున్నాయి గూగుల్లో, చదవండి. ఒక చదివిన తరువాత పొందినటువంటి అనుభూతి చాలా గొప్పదైనటువంటిది. తర్వాత మనం సాహిత్యాన్ని చదివేటప్పుడు ఆయన గ్రంథాలు చదివిన తర్వాత ఒక కొత్త దృక్కోణంలో మనం చూడగలుగుతాం. అటువంటి వాస్తవిక దృష్టిని మనం తెచ్చుకోవాలంటే క్రిస్టోఫర్ కాడ్వెల్ని చదివి తీరవలసిందే. Thank you very much.